హాయ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్. మనం ఈరోజు దావీదుకు ఉన్న ఒక మంచి అలవాటు గురించి తెలుసుకుందాం. పిల్లలు, దావీదు మ్యూజిక్ ప్లే చేసేవాడని మీకు తెలుసా? అవును, దావీదును ఎప్పుడు చూసినా అతని చేతిలో సితారా ఉండేది. అంతేకాదు, ఆ సితారాను వాయిస్తూ అతడు దేవుణ్ణి పాటలు పాడుతూ స్తుతించేవాడు. ఎంతలా అంటే గొర్రెలను కాస్తూ ఉండగా స్తుతించేవాడు, అడవిలో ఒంటరిగా ఉన్నప్పుడు స్తుతించేవాడు, గొలియాతును చంపటానికి వెళ్ళినప్పుడు కూడా అతడు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు. స్తుతించటం అంటే దేవునికి పాటలు పాడుతూ, అంతే సితారా వాయిస్తూ ఆ పనులన్నీ చేసేవాడు. గొర్రెలకు దావీదు పాడే పాటలు అర్థమవుతాయా? అర్థమవుతాయా అంటే అర్థం కాదు. ఎందుకు అంటే అవి పశువులు అన్నమాట, అవైతే మనుషులు కాదు. కానీ దావీదు వాటి ఎదురుగా స్తుతించేవాడంటే దావీదుకున్న మంచితనం ఏంటి చెప్పనా? అవి వింటాయా వినవా అని కాదు, కానీ అతడు దేవుణ్ణి స్తుతించటమే అతనికి చాలా ప్రాముఖ్యమైన విషయం. అలాగే పిల్లలు, అతడు చాలా కొత్త కొత్త పాటలు పాడేవాడు. ఎంత కొత్త పాటలు పాడేవాడంటే తను సొంతంగా తన పరిస్థితులన్నిటినీ చూసి పాటలు పాడేవాడు. అది మనం దావీదు కీర్తనలు చూస్తే మనం గమనించవచ్చు. దావీదు కీర్తనలు 23వ కీర్తన మనం చూస్తే యెహోవా నా కాపరి అనే పాట పాడతాడు కదా పిల్లలు. ఆ పాట నేను మీకోసం పాడి వినిపించాలని ఆశ కలిగి ఉంది నాకు. ఓకేనా? అయితే ఒకసారి దావీదు రాసిన ఆ పాటను మనం విందాం. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు, పచ్చిక గల చోట్ల మచ్చికతో నడుపున్. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు, పచ్చిక గల చోట్ల మచ్చికతో నడుపున్. యెహోవా నా కాపరి. మరణపు చీకటిలో తిరుగుచుండినను ప్రభు యేసు నన్ను కరుణతో ఆదరించెన్. యెహోవా నా కాపరి. చూసారా పిల్లలు, ఎంత చక్కటి పాట మనం చూస్తే గమనించవచ్చు. అతడు మరణపు చీకటిలో తిరుగుచుండినను ప్రభు యేసు నన్ను కరుణతో ఆదరించాడు. అంటే దేవుడు నాకు ఎటువంటి పరిస్థితుల్లో ఆయన తోడుగా ఉన్నాడని తన పరిస్థితిని అన్నిటినీ కూడా తన సొంతంగా ఆ పాటలు పాడి దేవుణ్ణి స్తుతించేవాడు. చాలా బిగ్గరగా స్తుతించేవాడని మనకు బైబిల్ చూస్తే తెలుస్తుంది.
అంతేకాదు మరి రాజు కూడా దావీదుకు మంచి ఫ్యాన్ అయ్యాడు తెలుసా. ఆ రాజు నీరసం చేసి బాగోలేనప్పుడు కొందరు దావీదు చాలా బాగా పాటలు పాడుతాడు, మ్యూజిక్ ప్లే చేస్తాడు అని చెప్పినప్పుడు దావీదును పిలిపించమన్నాడు. దావీదు రాజు ఎదుట పాటలు పాడుతూ సితారా వాయించగా రాజుకు ఉన్న నీరసం కూడా తగ్గిపోయింది. చాలా సేద తీరేవాడంట పిల్లలు. అలా ఆ రాజు దావీదుకు మంచి ఫ్యాన్ అయిపోయాడనమాట. ఆ రాజుకు దావీదు పాడే పాటలన్నా ప్లే చేసే మ్యూజిక్ అన్నా చాలా ఇష్టం అన్నమాట. దేవుణ్ణి స్తుతించటమే దావీదు చేస్తున్న మంచి పనిగా మనం ఇక్కడ అర్థం చేసుకుంటాం. ఎందుకంటే మనం ఎన్నో పనులు చేయొచ్చు, కానీ మనం పాటలు పాడుతూ మనకు తోచిన మ్యూజిక్ మనం ప్లే చేస్తూ దేవుణ్ణి స్తుతించటం దేవునికి చాలా ఇష్టమైనది. అలా చేయటం ద్వారా గొప్పవారిని కూడా దావీదు మెప్పించాడన్నమాట. దేవునికి మంచి ప్రియుడయ్యాడు. పిల్లలు, మరి మీరు కూడా దావీదులాగా ఎప్పుడు దేవుని స్తుతించుతూ ఉండండి. చక్కని మ్యూజిక్ నేర్చుకోండి. మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు, వస్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉండండి. మీ నోటిలో దేవుని పాటలు నిత్యం ఉండేలా గమనించుకోండి. గుర్తుంచుకోండి పిల్లలు, మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. ఆయన స్తుతులకు పాత్రుడు. ఆయన మాత్రమే స్తుతి నొందదగినవాడు. కనుక పిల్లలు, దావీదు వంటి ఏ రీతిగా అయితే పాటలు పాడి వాయిద్యాలు వాయిస్తూ దేవునికి ప్రియుడయ్యాడో, మీరు కూడా మీకున్న అవకాశమును ఉపయోగించుకుని చక్కని పాటలు పాడటానికి, చర్చిలో పాడటానికి ఏంటి, ఎక్కడైనా దేవుని స్తుతించడానికి సిగ్గుపడకుండా, భయపడకుండా దేవుని సహాయము కోరి దావీదులాగా పాటలు పాడటం, వాయిద్యాలు వాయించటం నేర్చుకోండి. సరేనా పిల్లలు? దావీదు గురించి మరికొన్ని విషయాలు నెక్స్ట్ స్టోరీలో తెలుసుకుందాం. ఓకే, బాయ్ పిల్లలు.